నా పేరు పద్మావతి, బత్తల పద్మావతి.
ఓకే.
మాది కడప జిల్లా ఎర్రగుంట్ల మండలము, జమ్మలమడుగు నియోజకవర్గం.
ఎందుకు వచ్చావమ్మా ఇక్కడికి?
నేను తెలుగుదేశం పార్టీ 30 ఏళ్ల నుండి నేను తెలుగుదేశం కార్యకర్తగా, అభిమానిగా నేను పనిచేస్తా ఉండా. అక్కడ అప్పుడు నాకు 1995 నుంచి రామారావు గారు ఉన్నప్పుడు నాకు ఒక హెల్ప్ చేసినాడు. అంటే స్థలము పోలీసు వాళ్ళ గుండా అన్యాక్రతం అయిపోయింటే నేను రామారావు గారికి ఫిర్యాదు చేస్తే నా సమస్యను ఎస్పీ గారి ద్వారా, కడప జిల్లా ఎస్పీ గారి ద్వారా నా ఆస్తిని, నా స్థలాన్ని 8,000 రూపాయల బాండ్ దౌర్జన్యంగా పోలీస్ స్టేషన్లో రాసినాడు. అది కూడా సమస్య నాకు తీరిపోయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఒక అభిమానిగా తెలుగుదేశం పార్టీ తరఫున నేను పనిచేస్తాను. 2019 మొన్న ఎన్నికలలో జమ్మలమడుగు నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి సుధీర్ రెడ్డి నన్ను కిడ్నాప్ చేసినాడు. కిడ్నాప్ చేసి కోర్టులో, కమలాపురం కోర్టులో ఉంది ఆ కేసు. మళ్ళీ జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చినాయి కదా, జెడ్పీటీసీ వైఎస్ఆర్సీపీ తరఫున ఏకగ్రీవంగా ఎన్నికైన తమ్మిశెట్టి బాలయ్య అనేవాడు మా ఇంటి మీద 20 మందితో దాడి చేసి, ఎందుకంటే మేము తెలుగుదేశం వాళ్ళం కాబట్టి ఆ కేసు విత్డ్రా చేసి ఇచ్చేదానికి అనేక విధాలుగా దాడులు, దౌర్జన్యాలు చేయించినారు. పోలీసు వాళ్ళే మళ్ళీ నా ఇంటి మీదకి ఇట్లా రౌడీల్లాగా వచ్చి నన్ను ఆ కేసు విత్డ్రా చేసుకోమని దౌర్జన్యం చేసినారు. నేను వారి దౌర్జన్యాలు ఆగలేక కమలాపురం కోర్టులో నేను వీరి ఎస్ఐ, సిఐ, ఏఎస్ఐ, జయంతి, మహిళా పోలీస్ జయంతి, వీళ్ళు ఇంకొక ఆయన 5 మంది మీద కమలాపురం కోర్టులో కేసు వేసిన. కేసు వేసిన తర్వాత అక్కడ కమలాపురం కోర్టులో జడ్జి గారితో నేను న్యాయం పొందిన. నా మీదికి ఇంకా వాళ్ళు పోలీసు వాళ్ళు రాకుండా నన్ను కాపాడింది కమలాపురం కోర్టు. అప్పటి నుండి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ అభిమానిగా, తెలుగుదేశం కార్యకర్తల, తెలుగుదేశంలో ఎన్నికలు వచ్చినప్పుడు ఏజెంట్లను పురమాయించడంలో కానీ ప్రతి విషయంలో నేను పార్టీకి అండగా 30 ఏళ్ళ మంటి పనిచేస్తా ఉన్నా. ఈ నా మీద ఈ సుధీర్ రెడ్డి, ఈ బాలయ్య
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అనేది ఎలా ఉందమ్మా?
బాగానే ఉంది. కాకపోతే మాకు జరిగిన అన్యాయాలను ఇక్కడ మేము తెలియపరిచినా కూడా అక్కడ కలెక్టర్లకు, ఎస్పీలకు చెప్తానే మాకు న్యాయం జరగడం లే. 4-5 సార్లు పోయినా కూడా న్యాయం జరగడం లే.
ఓకే.
అందుకు మళ్ళీ ఇక్కడ వచ్చి ఈరోజు ఇచ్చిన నేనైతే ఈయన ఆర్థికంగా చాలా నష్టపోయిన ఈ కేసుల వల్ల. ఏదన్నా పార్టీ తరఫున నాకు సహాయం ముఖ్యమంత్రి గారు చేయాలని కూడా నేను ఆశిస్తా ఉన్నా.
అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి అరాచకం అంటున్నారు కదా.
అప్పుడు ఇప్పుడు అరాచకం ఇప్పుడు లేదు, అరాచకం లేదు. అప్పుడు జరిగిన కేసులు, దొంగ కేసులు మా మీద పెట్టినారు కదా.
అంటే జగన్ హయాంలో ఉన్నప్పుడు మీకు ఎలా ఉంది?
అప్పుడే నాకు ఈ 5 ఏళ్లలోనే, అప్పుడు ఇంతకుముందు ప్రభుత్వాల్లో ఏం లేవు. ఈ 5 ఏళ్లలో జగన్ వచ్చినప్పటి నుంచి అరాచకాలు, అక్రమాలు, దౌర్జన్యాలు మా మీద మితిమీరిపోయినాయి. ఏం చేయలేక ఆడికి నేను కోర్టు వరకు కొన్ని కేసులు తీసుకుపోయి కోర్టులో నిలబెట్టినాను అనమాట. అప్పుడు నేను పేదరాలను, నాకు విపరీతంగా డబ్బులు కూడా, కేసులు అంటే మామూలుగా కాదు కదా, డబ్బులు ఖర్చులే. ఇట్లాంటివన్నీ నేను చేసి నిలబడి ఆ కోర్టులో కేసులు కూడా ఎదుర్కోగలిగినాను. ఇప్పుడు ఆ కేసులు ఇంకా కోర్టులో ఉన్నాయి కొన్ని.
జగన్ ప్రభుత్వం ఎలా అనిపించింది?
ఏంది జగన్ ప్రభుత్వం అంటే దౌర్జన్యాలు, దోపిడీలకు నిలయం అన్నమాట. ఈ జగన్ ప్రభుత్వం ఏంటంటే ఇది ఒక అరాచక రాజ్యంగా తీర్చిదిద్దినాడు అనమాట. ఎప్పుడు వచ్చినా కూడా అరాచకంగా రాలేడు, రాడు కూడా, రాలేడు, రాడు.
అంటే మళ్ళా మేము అధికారంలోకి వస్తామని అంటున్నాడు కదా జగన్.
ఎందుకు? అదెంత ఉత్త సున్నా, జరగదు, జరగబోదు, ప్రజలు జరగనివ్వరు కూడా.
అంటే జగన్ నేను 5 సంవత్సరాలు మంచి చేశాను, ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని చూసి ఆశపడి ఓట్లు వేశారని అంటున్నారు కదా.
ఆశపడి కాదు, జగన్ అరాచకాలకు ఈ అదుపు ఆజ్ఞ లేదు కాబట్టి ఆ ప్రభుత్వం నుండి రక్షణ కలిగించుకోవడం కోసం మౌనంగా ఉండి 5 ఏళ్ళు ఎన్ని అరాచకాల అక్రమాలు జరిగినా మౌనంగా ఉండి ఇప్పుడు సావు దెబ్బ తీసినారు ప్రజలు మౌనంగా.
అంటే అమ్మ నారా లోకేష్ గారు ఎలా ఉందమ్మా పాలన? నారా లోకేష్ గారిది మీకు ఎలా అనిపిస్తుంది?
ఆయన కూడా మంచి పనులే చేస్తున్నారు. ఆయన్ను కూడా కలసాలనేదే నా ఆశగా ఉంది, కానీ కలిసేదానికైతే వీలుగా లేదు. ఆయన
అంటే ఇప్పుడు ఆయన అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రజల పట్ల ఉన్నారా? ప్రజల సమస్యలు తీరుస్తున్నారా లేదా?
ప్రజల సమస్యలు తీర్చున్నాడు. ఈ 6 నెలల్లో, 5 ఏళ్లలో ఏం చేయలే ఆ ప్రభుత్వము. 6 నెలల్లో ఇప్పటికి ఎక్కువే చేసింది. ఇంకా 4.5 సంవత్సరం ఉంది. 4.5 సంవత్సరంలో ఇంకా చేస్తాదనే ప్రజలకు ఆశ ఉంది. నేనైతే తెలుగుదేశం తరఫున 30 ఏళ్ళ మంటి ఉండా కాబట్టి నాకు గట్టి
అంటే అసలు ఏం చెప్తారమ్మా తెలుగుదేశం పార్టీ గురించి మీరు ఏం చెప్పగలరు? ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారంటారు కదా.
తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడల్లా ప్రజలు మేలే పొందినారు కానీ కీడు పొందలే. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఉండేంతకు 20 ఏళ్ళు కానీ 30 ఏళ్ళు కానీ తెలుగుదేశము గవర్నమెంటే రావాలనేదే నా ఆశ, ఆకాంక్ష కోరుకుంటున్నాం. ప్రజలు కూడా చాలా మంది ఇదే కోరుకుంటున్నారు. అరాచక ప్రభుత్వాలు వద్దు, పేదలకు మేలు చేసే ప్రభుత్వాలే కావాలి అని. లాస్ట్గా నేనేం కోరుకుంటానంటే సీఎం గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ నేను చేసిన పార్టీకి చేసిన సేవను గుర్తించి నాకు ఏదన్నా సహాయం చేస్తారని నేను ఆశించుతాను సార్.